పార్టీ ఆవిర్భావం నుంచి సెంటిమెంట్ గా భావిస్తున్న తిరుపతిలో ఈసారి ఎన్నికల్లో సైకిల్ గుర్తే లేకుండా పోయింది. పొత్తుల్లో భాగంగా ఎమ్మెల్యే సీటు జనసేనకు, ఎంపీ సీటు బీజేపీకి వెళ్లిపోయింది. సీటు ఎవరిదైనా అభ్యర్థి మనవాడే అనుకుని పనిచేయాలని అధిష్టానం పిలుపిచ్చినా తిరుపతిలో మాత్రం ఎవరికి వారే అన్నట్టుగా ఉన్నారు. ఇది ప్రమాదకరమని భావించిన పవన్ స్వయంగా రంగంలోకి దిగారు. అసంతృప్తులను నేరుగా కలిసి బుజ్జగించారు. మరి పవన్ మంత్రాంగం ఫలించిందా? ఇకనైనా అంతా కలిసి పనిచేస్తారా?
తిరుపతిలో ఎవరికి వారే, కలిసిరాని నేతలు, ఊపందుకోని ప్రచారం. పవన్ మంత్రాంగం ఫలించిందా? టీడీపీ ఆవిర్భావం తరువాత తొలిసారిగా తిరుపతిలో టీడీపీ గుర్తు లేకుండా ఎన్నికలు జరుగుతున్నాయి. పొత్తులో భాగంగా తిరుపతి అసెంబ్లీ సీటు జనసేనకు వెళ్లింది. ఇక ఎంపీ సీటు బీజేపీ ఎగరేసుకుపోయింది. అసెంబ్లీ అభ్యర్థిగా ఆరణి శ్రీనివాసులు, ఎంపీ అభ్యర్థిగా వరప్రసాద్ పోటీ చేస్తున్నారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
దీంతో తిరుపతి పసుపు సైన్యం ఢీలా పడింది. కలిసి నడవండి, ఉమ్మడిగా ప్రచారం చేయండని నాయకులు చెబుతున్నా తిరుపతి క్యాడర్ మాత్రం కొంచెం ఇష్టం కొంచెం కష్టంగా ముందుకు సాగుతున్నట్లుగా ఉంది. ఓవైపు వైసీపీ అభ్యర్థి ప్రచారంలో దూసుకుపోతుంటే కూటమి నేతలు మాత్రం అలకలు, మౌనవ్రతాలు పాటిస్తున్నారు. వారిని బుజ్జగించడమే అభ్యర్థులకు పెద్ద టాస్క్లా మారింది. జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులకు తిరుపతి జనసేన ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ పూర్తి స్థాయిలో సహకరించడం లేదు. తనకు టికెట్ రాలేదనే బాధ ఒకవైపు, అభ్యర్థి తమతో కలవట్లేదనే అసహనం మరోవైపు. మొత్తంగా హైకమాండ్ ఆదేశాలు కాదనలేక, అభ్యర్థితో కలిసి పనిచేయలేక సైలెంట్ అయిపోయారు కిరణ్ రాయల్. దీంతో కొద్దిమంది జనసేన నేతలు మాత్రమే ఆరణి వెంట నడుస్తున్నారు. ఇక టీడీపీ తిరుపతి ఇన్ఛార్జ్ సుగుణమ్మతో పాటు పార్టీలోని ఇతర నేతలు సైతం ఆరణి అభ్యర్థిత్వాన్ని అంగీకరించలేకపోతున్నారు. 12 మంది క్లస్టర్ ఇన్ఛార్జీలు, టీడీపీ టికెట్ ఆశించిన జేబీ శ్రీనివాస్, ఊకా విజయ్ కుమార్ సహా కీలక నేతలంతా అభ్యర్థికి మొదటి నుండి దూరంగానే ఉంటున్నారు. ఈ మధ్యనే శ్రీకాళహస్తి పర్యటనలో టీడీపీ అధినేత చంద్రబాబు స్వయంగా జోక్యం చేసుకుని జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులకు సహకరించాలని ఆదేశించారు. అయినప్పటికీ చేతులు కలపటం లేదు. తిరుపతి టీడీపీ పార్లమెంట్ అధ్యక్షుడు నరసింహ యాదవ్ మినహా ఎవరూ ఆరణి శ్రీనివాసుల వైపు చూడని పరిస్థితి ఏర్పడింది. బీజేపీ ప్రచారంలోనూ అంత జోరు కనిపించడం లేదు. చంద్రబాబు ప్రజాగళంలో తిరుపతిలో బీజేపీ నిర్వహించిన ఆత్మీయ సమావేశాల్లో మినహా ఎక్కడా ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ కనిపించడం లేదట. దీంతో తిరుపతి పరిస్థితిని చక్కదిద్దేందుకు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రంగంలోకి దిగారు. స్వయంగా తిరుపతి వెళ్లిన పవన్ కిరణ్ రాయల్తో పాటు సుగుణమ్మతో విడివిడిగా భేటీ అయ్యారు. అటు బీజేపీ నేతలతోనూ భేటీ అయిన పవన్ ఆరణి కోసం పనిచేయాలని సూచించారు. కేంద్రంలో, రాష్ట్రంలో మన కూటమే రాబోతోంది, కలిసి పనిచేయండి, అధికారంలోకి వచ్చాక తగిన ప్రాధాన్యత ఉంటుందని హామీ ఇచ్చారు. పవన్ మంత్రాంగంతో అసంతృప్త నేతలు కొంత దారికొచ్చినట్టుగానే కనిపిస్తోంది. అయితే ప్రచారంలో ఎంత యాక్టివ్గా ఉంటారు, కూటమి అభ్యర్థుల గెలుపు కోసం ఎంత మేరకు కృషి చేస్తారు అనేది చూడాలి మరి.